నమస్తే అండి అందరికీ. ఈరోజు ప్రజెంట్ అప్డేట్ ఏమంటే, ఈరోజు thirty first December twenty twenty five. రేపటి నుంచి first January twenty twenty six నుంచి మీరు న్యూ రిజిస్ట్రేషన్స్ ఇన్ బాల సంజీవిని, బాల సంజీవినిలో ఏదైతే మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటున్నారో అది ఇంక మీదట బాల సంజీవినిలో చేయలేరండి. అండ్ మీకు పోషన్ ట్రాకర్లో ఏదైతే డేటా ఉందో, బెనిఫిషరీస్ డేటా, ఆ డేటా అనేది మనకు బిఎస్ యాప్లోకి రిఫ్లెక్ట్ అవుతుంది. బిఎస్ యాప్లో ఉండే బెనిఫిషరీ డేటా అనేది పూర్తిగా డిలీట్ చేసి ఓన్లీ పోషన్ ట్రాకర్లో ఏదైతే డేటా ఉన్నాయో, బెనిఫిషరీ వైజ్ డేటా, ఆ డేటా మాత్రమే మనకు బిఎస్ యాప్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. దీనికి నియర్లీ ఒక ఫోర్ డేస్ ఆఫ్ టైం పడుతుందండి. మనకు ప్రజెంట్ ఉండే అప్డేట్ ప్రకారం అయితే ఒకటో తేదీ నుంచి నాలుగో తేదీ వరకు కొన్ని మాడ్యూల్స్ అనేది అక్కడ వర్క్ కాదు మనకి, ఓకేనా? అందులో మేజర్ ఏమంటే ప్రీ స్కూల్ అటెండెన్స్ ఒకటి అండ్ టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ ఈ ఫస్ట్ ఫోర్ డేస్కి, ఓకేనా? ఈ ఈ pre school attendance, T H R distribution అనేది ఫస్ట్ ఫోర్ డేస్కి ఏం కానీ మీరు చేయలేరు, ఓకే? దీనికి ఈ ప్రీ స్కూల్ అటెండెన్స్ ఈ ఫోర్ డేస్ ఏదైతే ఉంటుందో అవి సూపర్వైజర్ లాగిన్లో చేసేలాగా ఉంటుంది, ఓకేనా? ప్రీ స్కూల్ అటెండెన్స్ మాత్రం మీరు సూపర్వైజర్ లాగిన్లో అటెండెన్స్ అనేది సబ్మిట్ చేసేలాగా ఉంటుంది. అండ్ ఫిఫ్త్ నుంచి, January fifth twenty twenty six నుంచి యాజ్ యూజువల్ మనకు అన్ని మాడ్యూల్స్ అనేది యాక్టివేట్ అవుతుంది, except new registrations in B S app. బాల సంజీవిలో న్యూ రిజిస్ట్రేషన్ తప్పిస్తే మిగతావన్నీ యాజ్ యూజువల్ బాల సంజీవిని యాప్ మా యాప్లో మాడ్యూల్స్ అన్నీ యాక్టివేట్ అవుతుంది, మీరు నార్మల్గా చేసుకోవచ్చు. అండ్ మీరు కంపల్సరీ చేయాల్సిన విషయం ఏమంటే, ఎవ్రీ మంత్ ఫస్ట్ మనం ఏదైతే బిఎస్ యాప్లో ఓబీ సబ్మిట్ చేస్తామో, అంగన్వాడీ వర్కర్స్ ఏదైతే ఓబీ సబ్మిట్ చేస్తారో అది కంపల్సరీ సబ్మిట్ చేయాలా. రేపు జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఏదైతే ఓబీస్ మనం ఎవ్రీ మంత్ ఫస్ట్ సబ్మిట్ చేస్తామో అది సబ్మిట్ చేయాలా. అందులో కరెక్షన్స్, రాంగ్ ఓబీస్ ఏదైనా పెట్టింటే సూపర్వైజర్స్ ద్వారా, సూపర్వైజర్స్ లాగిన్స్ ద్వారా దాన్ని కరెక్షన్ చేసుకోవచ్చు. ఇది అండి ప్రజెంట్ అప్డేట్ అయితే. దాంతోపాటు మీరు మీరు రిసిప్ట్స్ కూడా యాజ్ యూజువల్ మీరు ఎలా అయితే చేస్తున్నారో ఈ ఫోర్ డేస్ కూడా రిసిప్ట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. మీకు ఏదైతే స్టాక్ వస్తుందో ఆ స్టాక్ వచ్చినట్లు మీరు రిసిప్ట్స్ అనేది యాజ్ యూజువల్ మీరు చూపించుకోవచ్చు.
ఓన్లీ మీరు ఏం చేయలేరంటే ప్రీ స్కూల్ అటెండెన్స్ అనేది చేయలేరు, టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేయలేరు. మనం every month every month first Friday, third Friday D distribution ఏదైతే చేస్తామో అది ప్రజెంట్ అయితే చేయలేం ఈ ఫోర్ డేస్ వరకు. ఫిఫ్త్ జనవరి ఫిఫ్త్ అనేది మనకు అప్డేట్ వస్తుంది. ఆ అప్డేట్ బేస్డ్ ఆన్ that అప్పుడు ఏదైతే అప్డేట్ ఇస్తారో దాన్ని బేస్ చేసుకొని మనం కంటిన్యూ అవుతాం. ప్రజెంట్ అప్డేట్ అయితే ఇది. మీకు ఈ ఓబీస్లో ఏదైనా కరెక్షన్ కావాలంటే మీరు మీ యొక్క ప్రాజెక్ట్ ఆఫీస్ని కాంటాక్ట్ అయినారంటే వాళ్ళు అది ఓబీస్లో ఏదైనా మిస్టేక్స్, రాంగ్స్ ఏదైనా ఉండిందంటే వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసి ఇస్తారు. మీరు ఆ తర్వాత దాన్ని అట్లే కంటిన్యూ అవ్వచ్చు. ఓన్లీ రిజిస్ట్రేషన్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేశారండి. బిఎస్ యాప్లో మీరు ఏ ఎటువంటి సిచ్యువేషన్స్లో కొత్త రిజిస్ట్రేషన్స్ అనేది చేయలేరు. మీరు ఏదున్నా పోషన్ ట్రాకర్లో చేసిన రిజిస్ట్రేషన్సే నెక్స్ట్ డే మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. నెక్స్ట్ డే అనేది one hour two hours extra అవ్వచ్చు, అండ్ లేదు అంటే ఇంకొంచెం ఎక్కువ డిలే కూడా అవ్వచ్చు. వన్ ఆర్ టూ డేస్ అనుకోండి, ఆ డిలే అనేది మనకు ఛాన్సెస్ ఉంటుంది. కొత్త రిజిస్ట్రేషన్స్ పోషన్ ట్రాకర్లో ఏదైతే చేస్తున్నారో అది బిఎస్ యాప్లో రిఫ్లెక్ట్ అయ్యేకి, బాలసంజీవని యాప్లో యాప్లో రి రిఫ్లెక్ట్ అయ్యేకి కొంచెం టైం తీసుకుంటుంది పోషన్ ట్రాకర్లో రిజిస్ట్రేషన్ అయ్యేది. ఇక్కడ సింక్ అనే ఆప్షన్ పెడుతున్నారు. సో అది ఆ సింక్ అనేది టైం తీసుకుంటుంది. ఇది ఆటోమేషన్ చేసే కూడా బ్యాక్ ఎండ్లో వర్క్ జరుగుతూ ఉందనేసి అప్డేట్ చెప్పారు. But it takes time. అంతవరకు మనకు మరుసటి రోజు రిఫ్లెక్ట్ అయ్యేలాగా మనకు ఆప్షన్ అయితే చెప్పిండారు. సో అంతవరకు మీరు కొంచెం ఓపిక పట్టాలా. కొత్త రిజిస్ట్రేషన్స్ ఏదైతే పోషన్ ట్రాకర్లో చేస్తారో అదే రిఫ్లెక్ట్ అవుతుంది, బిఎస్ యాప్లో రిజిస్ట్రేషన్స్ చేయలేరు. ఇది క్లియర్. ఇది అండి ప్రజెంట్ అప్డేట్ అయితే. మిగతావన్నీ యాజ్ యూజువల్ చేసుకోవచ్చు మనం. మనం ఇప్పుడు ప్రజెంట్ చేసుకోవాల్సింది ఏమంటే బిఎస్ యాప్లో ఎవరైతే ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళు పోషన్ ట్రాకర్లో మేబీ రిజిస్టర్ అవ్వకుండా ఉండవచ్చు. వాళ్ళని వెంటనే పోషన్ ట్రాకర్లో రిజిస్టర్ చేయించండి. అక్కడ ఎప్పుడైతే మీరు రిజిస్టర్ చేయిస్తారో వాళ్ళకే మనం టీహెచ్ఆర్ కానీ ఎవ్రీథింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. పోషన్ ట్రాకర్లో రిజిస్టర్ కాకుండా ఓన్లీ బిఎస్ యాప్లో మాత్రం రిజిస్టర్ అయ్యింటే there is no chances of distribution. So ఖచ్చితంగా పోషన్ ట్రాకర్లో రిజిస్టర్ చేయించండి. బిఎస్ యాప్లో ఎవరైతే ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళని పోషన్ ట్రాకర్లో రిజిస్టర్ చేయించండి. అప్పుడే వాళ్ళకి వాళ్ళకి ఏదైతే ప్రొవైడ్ చేయాలో అవి మనం ప్రొవైడ్ చేయగలం, వాటికే బడ్జెట్స్ కూడా రిలీజ్ అవుతుంది. Thank you అండి, thank you all. Maximum నేను టాపిక్ మెయిన్ టాపిక్ అన్నీ కవర్ చేసాం అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో లీవ్ చేయండి. చాలామంది దగ్గర నా నంబర్, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, మీరు డైరెక్ట్గా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you all.